టీడీపీలో కష్టపడిన కార్యకర్తలకు తగిన గుర్తింపు ఇస్తామని ZP మాజీ ఛైర్మన్ నామన రాంబాబు తెలిపారు. మామిడికుదురు మండలం Pasarlapudi లో టీడీపీ కార్యాలయాన్ని రాంబాబు సోమవారం ప్రారంభించారు. నామినేటెడ్ పదవులు ఎంపికలో టీడీపీకి ప్రాధాన్యం ఇవ్వాలని పలువురు కోరారు. గ్రామాల్లో MLA పర్యటన సమాచారం తెలియడం లేదంటూ పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశారు. లోపాలను సవరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మొల్లెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి మీరు మరి గ్రామాల్లో చెప్పడం జరిగింది చాలా విషయాలు. మరి మనం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఉన్న సీనియర్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, కొత్తగా వచ్చిన వారు ఉన్నారు. అందరూ కూడా మనం అప్పుడు మండలాల ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా అమ్మగారిని ఏకగ్రీవంగా మీరందరూ కూడా నెగ్గించిన వారు. మరి పద్దెనిమిది గ్రామాలు కూడా ఎంతో ఉత్సాహంగా ఉండేవారు. మరి మార్పులు ఆ విధంగా జరిగినాయి. వైఎస్ఆర్ ప్రభుత్వంలో మరి ఈ ఐదు సంవత్సరాల క్రితం విసిగి చెంది వారు ఎన్నో అక్రమాలు చేశారు. రాష్ట్ర ప్రజల.